కానీ మూడో దినమున సజీవుడిగా లేచాడు. బ్రదర్స్, యేసు క్రీస్తు వారు మూడో దినాన సజీవుడిగా లేచాడు. ఆయన సమాధిలో ఉండిపోలేదు. అదే ఆయనలో ఉన్నటువంటి గొప్ప విధానం. ఈ లోకంలో ఉన్నటువంటి వారు అనేకులు ఎట్లాంటి స్థితిలో ఉన్నారంటే వారు మరణించారు కానీ ఎవరును తిరిగి లేవలేదు. కానీ యేసు ప్రభు తిరిగి మూడో దినాన లేచాడు, సజీవునిగా లేచాడు. అమ్మా మీరు శ్రద్ధగా వినండి, ఆయనలో ఉన్నటువంటి దైవత్వానికి అది ఒక గొప్ప నిర్వచనం. ఇంకా ఏది కూడా అవసరం లేదు ఆ మాట ముందు. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, పాపంలో చేరక ప్రత్యేకముగా జీవించిన వాడు, మరణమును జయించేటువంటి వాడు. ఈ కార్యాన్ని కనుక నువ్వు విశ్వసిస్తే యేసు నా ప్రభువు, యేసు నా పాపముల కొరకు మరణించాడని నీ హృదయంలో కనుక నువ్వు విశ్వసిస్తే, బ్రదర్ ఇలాగొచ్చాను, ఆయన తప్పకుండా నీ పాపమనే రోగము నుండి విడిపిస్తాడు. నువ్వు శుద్ధుడు అవుతావు. అప్పుడు నువ్వు సంతోషముతో ఉండగలవు. నీ హృదయంలో నెమ్మది ఉంటుంది. నీవు ఇప్పుడు తీసుకుంటున్నటువంటి దాన్ని ఏమంటున్నారు? ఇందాక ఏదన్నారు? ఎక్కడికి వెళ్ళాలి? కొల్లిక? ఇందాక ఏదన్నారు కదండి, జీ ఆ చెట్లకే.
చెట్లకి.
ఆ చెట్ల నుండి తీసుకుని తాగేటువంటి పదార్థము వలన సంతోషం లేదు, అది బలహీనతే. కానీ కానీ యేసు ప్రభు ఇచ్చే సంతోషము, యేసు ప్రభు ఇచ్చేటువంటి నెమ్మది నీకు దీర్ఘకాలము ఉంటుంది. అతడు కుష్ఠరోగము నుండి స్వస్థత పొందుకుని ఏం చేపట్టాడని చెప్పాను? ఇంటికి వెళ్ళాడు. మనము కూడా పాపమనే రోగము నుండి కనుక విడుదల పొందడానికి యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నా ఈ పాప రోగాన్ని క్షమించు, ఈ పాపము నుండి నన్ను విడిపించు, ఈ దోషములను విడిపించు, ఈ వ్యసనాల నుండి విడిపించు, నిన్ను నా ప్రభువుగా నా రక్షకుడుగా అంగీకరిస్తున్నానని నీకు వచ్చిన చిన్న మాట కనుక నువ్వు పలకగలిగితే ఆయన నిన్ను పరలోకానికి చేర్చుకుంటాడు. ఈ జీవితం ముగించిన తర్వాత ఎక్కడికి వెళ్తాం మనము? పరలోకానికి వెళ్తాం. కుష్ఠరోగి స్వస్థత పొందుకుని ఎక్కడికి వెళ్ళాడు? ఇంటికి వెళ్ళాడు. నీవు కూడా పాపమనే రోగము నుండి విడుదల పొందుకుని ఎక్కడికి వెళ్తావు? పరలోకానికి వెళ్తావు. అక్కడ నిత్యము ఉంటావు, సదాకాలము ఉంటావు, యుగ యుగములు ఉంటావు, ఆనందముతో ఉంటావు. అట్టి విషయాలు మీకు తెలియచేయాలని ఎక్కడి నుండో ప్రయాసపడి వచ్చాం తల్లి. మీరు విన్నారు కదా, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచండి. ఆయన గొప్ప దేవుడు. ఆయన మీ కొరకు తన ప్రేమను వెల్లడిపరచడానికి మమ్మల్ని ప్రేరేపించి ఇంత దూరం తీసుకొచ్చాడు. ఎన్ని లోయలు ఎక్కాం తెలుసా తల్లి? అబో మా గుండె జడుకు జుడుకు అనుకుంటున్నాం.
ఇప్పుడు మడగ ఇలా పర్లేదు, అప్పుడు పర్లేదు. ఇంకా
ఎంత ఎంత మీకు అలవాటు అయిపోయింది కాబట్టి మీకు అలా ఉందేమో.
మాకేం అక్కర్లేదు కదా, హెచ్వి డైరెక్టే.
మరి అది మీ సంతోషం. మాకైతే అయ్యో బాబు మొత్తం మీద ఎలాగుంటున్నారు ఈ కొండల మధ్య.
మీ ఈ పది మందిని మేము ప్రేమించాము, మాకంటే ముందు దేవుడు ప్రేమించాడు. నేను మరలా చెప్తున్నాను, మీలో ఎవ్వరును నశించడం దేవునికి ఇష్టం లేదు. మీరు యేసు ప్రభుని గురించి తెలుసుకుని పరలోకం వెళ్ళాలనేది దేవుని ఆశ. అందుకని సుదూరమైన ప్రాంతం నుండి ఇక్కడికి పంపించాడు. యేసు ప్రభువుని గురించి మీరు తెలుసుకునండి, యేసు ప్రభుని ఎరగండి. యేసు ప్రభు నిజమైనటువంటి రక్షకుడు. ఆయన మూలమనే మీరు పరలోక రాజ్యానికి చేరుకొనగలరు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ఆయనకి ఏమిష్టం? మీరు బాగుపడడం ఇష్టము. ఆయనకేమిష్టం? మీరు పాపం నుండి విడుదల పొందడం ఇష్టం. ఆయన్ను అడగండి, రోగమైన సమస్య అయినా అన్నిటిలో మీకు సాయం చేస్తాడు. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాం.
చాటుటకు నేను సాగిపోదును, సువార్త చాటుటకు నేను సాగిపోదును.